నమస్కారం, జై శ్రీరామ్, అందరికీ శుభోదయం. Welcome to the part 2 of Dwaraka Tirumala padayatra. ఇదైతే పార్ట్ 2 అండి. మీలో ఎవరైనా పార్ట్ 1 చూడకపోతే పైన ఐ కార్డ్స్లో కానీ లేదంటే లాస్ట్ నా ఎండ్ కార్డ్స్లో కానీ ఇస్తాను. సో అక్కడి నుంచి మీరు పార్ట్ 1 చూసేయండి. ముందు పార్ట్ 1 చూడండి, దాని తర్వాత మీకు ఈ పార్ట్ అనేది ఇంకా బాగా అయితే అర్థమవుతుంది. సో అందరికీ తెలిసిందే, dwaraka తిరుమల padayatra అయితే చేస్తున్నా. దాంట్లో ఇది డే 2. నిన్న రాత్రి ఉంగుటూరులో అయితే మనం స్టే చేసాం. రామాలయంలో అయితే మనం పడుకున్నాం అనమాట. సో రాముడు వారి దయతో రాత్రి నిద్ర అయితే చాలా బాగా పట్టింది మనకి. సాక్షాత్తు ఆ పవనపుత్రుడే నైట్ అంతా కూడా కాపలా అయితే ఉన్నదనమాట. ఎలాంటి ఇబ్బంది లేదు. చక్కగా గుళ్ళో ఫ్యాన్స్ ఉన్నాయి, వేసుకుని హ్యాపీగా అయితే పడుకున్నాం. ఇప్పుడు లేచాం. ఈరోజైతే యాత్రని మళ్ళీ స్టార్ట్ చేసాం. ఇప్పుడు సమయం వచ్చేసి ఉదయం 6 గంటలైతే అవుతుంది. ఇంకా మనం ఈరోజు నడవాల్సింది ఒక 25 నుంచి, 25 అంటే 25 నుంచి 27 కిలోమీటర్స్ అయితే ఈరోజు మనం నడవాల్సింది అయితే ఉంటుంది. యాజ్ పర్ గూగుల్ మ్యాప్స్ ఏంటంటే 12 కల్లా టెంపుల్కి రీచ్ అవుతాం అనేసి అయితే ఉంది, ఆగకుండా నడిస్తే కనుక. కానీ అది కొంచెం కష్టంలేండి, ఒక 6 అవర్స్ ఆగకుండా నడవడం అంటే కష్టం అది. సో మధ్యలో ఎక్కడైనా ఒక 1-2 అవర్స్ గ్యాప్ తీసుకొని మళ్ళీ మనం నడక స్టార్ట్ చేసిన ఈవినింగ్ ఒక 4-5 కల్లా టెంపుల్కి అయితే మనం రీచ్ అయిపోతాం. సో ఈరోజు మొత్తానికి మనం టెంపుల్కి అయితే రీచ్ అవుతాం. కుదిరితే స్వామివారిని కూడా ఈరోజు అయితే దర్శించుకుంటాం. ప్రస్తుతం మనం ఉంగుటూరు దాటి పొలాలు అయితే నడుస్తూ ఉన్నాం. చుట్టూ పొలాలు అనమాట. నెక్స్ట్ మనకి చేబ్రోలు అయితే వస్తుంది. చేబ్రోల దూబచర్ల ఏమో ఎగ్జాక్ట్గా ఐడియా లేదు. చేబ్రోలు కానీ దూబచర్ల కానీ నాకు నెక్స్ట్ అనేది వస్తుంది. ఈ పొలం రోడ్డు అయితే ఒక 3 కిలోమీటర్స్ వరకు రోడ్డు అనేది ఈ విధంగా ఉంటుంది. మొత్తం అంతా మట్టి రోడ్డు. ఇంకా వెనకాల కూడా చాలామంది వస్తున్నారు. చాలామంది ఏంటంటే నైట్ ఉంగుటూరులోనే స్టే చేసి ఎర్లీ మార్నింగ్ అయితే ఈ యొక్క రోడ్డుని అయితే దాటుతారు. ఎందుకంటే చుట్టూ పొలాలు, దాంతోపాటు కొంచెం చెట్లు కూడా ఎక్కువ ఉంటాయి. అంటే సర్వే చెట్లు, జామాయిల చెట్లు ఇలాంటివి ఎక్కువ ఉండడం వల్ల ఇది ఒక మినీ అడవిలాగా అయితే ఉంటుంది. కొంచెం భయంకరంగా ఉంటుంది. సో నైట్ టైం చాలామంది దీన్ని అయితే క్రాస్ చేయరు, ఉంగుటూరులోనే పడుకుని ఇలాగ ఎర్లీ మార్నింగ్ అయితే దీన్ని దాటుతారు. సో అక్కడి నుంచి మళ్ళీ padayatra యాజ్ యూజువల్ మెయిన్ రోడ్డు మీద ఉంటుంది మొత్తం అంతానే. సో అవన్నీ కూడా అయితే మీకు చూపిస్తా. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియో కూడా నచ్చుతుంది అనుకుంటున్నా.
అండ్ అలాగే మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. మీకు కంటెంట్ నచ్చుతుంది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కూడా లైక్ అయితే చేసుకోండి. మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. యాక్చువల్గా నా పక్కన ఈ ప్లేస్లో ఇంకొకడైతే ఉండాలన్నమాట. వాడి పేరు జగదీష్. వాడు నేను కలిసి ఈ యాత్ర ఒక 3 times or 4 times అయితే చేస్తుంటాం. So he's my best friend. But present ఏంటంటే గోవాలో ఉన్నాడనమాట, చదువుకుంటున్నాడు. ఈసారి అయితే ఆడు రాలేదు. సో అది కొంచెం మనం మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే వస్తుంది, ఎందుకంటే సోలోగా వెళ్తున్నా కదా. అంటే వేరే వాళ్ళు ఉన్నారు, కానీ ఎంతమంది వేరే బయట వాళ్ళు ఉన్నా మనోడన్న ఫీలింగ్ అయితే డెఫినెట్గా వాళ్ళ దగ్గర అయితే రాదు. Miss you Jagga, I think నువ్వు చూస్తావు ఇది. సో మనం కొంచెం ముందుకెళ్ళాక మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఈ దారిలో ఎక్కడైనా ఒక మంచి వేప పొల చూసుకుని మనం బ్రష్ చేసుకోవాలి. మనం ఇప్పుడు పచ్చమట్టల ధర్మరాజు గారి యొక్క విశ్రాంతి భవనంలో అల్పాహారం అయితే చేసాము. సో మీరు ముందు చూసిన వీడియో క్లిప్ అయితే అదే. అలాగే ఇప్పుడు మనం ఏంటంటే దూబచర్ల వెళ్ళే దారిలో అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి దూబచర్ల శివాలయం ఒక 6 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మేము ఆ భవనం దాటి కొంచెం ముందుకైతే వచ్చేసాం అనమాట. ఈరోజు ఎండ కొంచెం ఎక్కువగా ఉంది. ఎక్కడ వీడియో తీసినా కూడా కొంచెం కొద్దిగా బ్లాక్ అయితే వస్తుంది అనమాట. ఎంతోమంది అయితే నడుచుకుంటూ వెళ్తారు. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు చాలామంది అయితే ఈ దారిలో మనకి కలుస్తారు. ఇప్పుడు దాకా ఒక్కనే ఉన్నానన్న ఫీలింగ్ ఉంది. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా. కాకపోతే ఇక్కడి నుంచి అయితే మనకి చాలామంది ఉంటారు. ఎంతమంది ఉన్నా సరే మన వాళ్ళు ఒక్కళ్ళు ఉంటే ఉండే ఆ ఫీలింగ్ అనేది వేరు. ఇక్కడి నుంచి గుడి ఇంకా అరౌండ్ ఒక 20-24 కిలోమీటర్స్ ఉండొచ్చు. సాయంత్రం అయితే మనం అయితే గుడికి రీచ్ అయిపోతాం. ఇప్పుడు మన ఫస్ట్ డెస్టినేషన్ ఏంటంటే దూబచర్ల శివాలయంకి అయితే రీచ్ అవ్వాలి. ఒక 6 కిలోమీటర్స్. అక్కడ కాసేపు స్టే చేసి అక్కడ లంచ్ కూడా చేసేసి సో అక్కడ నుంచి మళ్ళీ రీస్టార్ట్ అయితే మన జర్నీని.
సో ఇది నాకు అయితే సెకండ్ టైం. ఇప్పుడు ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో మనం ఏమేమి చేంజ్ చేసుకోవాలి ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే డెఫినెట్గా నేనైతే చేంజ్ చేసుకుంటా. అండ్ ఇలాగే మనం ముందు ముందు ఫ్యూచర్లో ఇంకా చాలా గుళ్ళకైతే వెళ్తాము. అవన్నీ కూడా మీకు బ్లాగ్స్ రూపంలో అయితే అందిస్తా. సో నాకు మీ యొక్క ఫీడ్బ్యాక్ అనేది ఇంపార్టెంట్. మనం ఏమి ఇంప్రూవ్ చేసుకోవాలి అని చెప్తే డెఫినెట్గా నేను ఇంప్రూవ్ అయితే చేసుకుంటా. చూడండి, ఎంతోమంది అయితే ఇలాగా నడుచుకుంటూ వెళ్తున్నారు, వెళ్తూనే ఉంటారు ఈ యాత్రకైతే. ఇది కార్తీక మాసం కదా, అందులోనే ఇది లాస్ట్ శనివారం కాబట్టి చాలామంది అయితే ఇప్పుడు ఈ యాత్రను అయితే చేస్తారనమాట. ప్రయాణం తర్వాత దూబచర్ల శివాలయానికి అయితే చేరుకున్నాం. ఈ శివాలయం చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇక్కడ మనకి చాలామంది యాత్రికులు అయితే కలుస్తారు. ఎంతోమంది ఇక్కడ ఏంటంటే ఆగి కాసేపు విశ్రాంతి తీసుకుంటారు. మనం 8 ఆ టైంకి అయితే అక్కడ ధర్మరాజు గారి యొక్క సత్రంలో అల్పాహారం చేసి బయలుదేరాం. ఇప్పుడు టైం వచ్చేసి 9:40 అవుతుంది. ఇప్పుడు మనం దూబచర్ల శివాలయంకి అయితే చేరుకున్నాం. కాసేపు ఇక్కడ ఆగి మనం కూడా విశ్రాంతి అయితే తీసుకోవాలి. ఈ శివాలయం చూడడానికి చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మీకు లోపల కూడా చూపిస్తాను మొత్తం.
చేసుకుంటా మీలాగా నేనే ఫోన్ మాట్లాడుకుని తిరుగుతున్నాను. నన్ను అందంట.
ఇక్కడ స్వాములు కూడా అయితే ఉన్నారు, పీఠం పెట్టుకున్నారు. సో ముందైతే ఆ శివలింగాన్ని అయితే చూడండి, పెద్ద శివలింగం మనకి. ఆ శివలింగం లోపలే మనకి దేవీ దేవతలు అయితే ఉంటారు. సో ఇది దూబచర్ల అనమాట. సో లోపల ఇక్కడ మనకి పక్కనే మండపంలో అయ్యప్ప స్వామి దీక్ష కూడా తీసుకున్నారు. స్వాములు అయితే ఉన్నారు ఇక్కడ మనకి. ఎంతోమంది యాత్ర అయితే మీరు చూడొచ్చు. వీళ్ళంతా కూడా చింతపతి నడుచుకుంటూ వెళ్తున్న వాళ్ళే. ఇక్కడికి మనకి ద్వారకా 15 కిలోమీటర్ల పైనే ఉంటుంది. సో మీకు కాసేపు ఆగి నేను లోపల దేవాలయం కూడా అయితే చూపిస్తాను.
కుమారి వెళ్ళిపోతున్నారా కుమారి ఎక్కడ అంటుందా? మనలో పెట్టుకోమంటే పెట్టుకుంటారు కదండి. నన్ను కంటిలోనప్పుడు రావాలంటే పెద్ద పిల్ల పుట్టింది. లేట్ అయిపోతుంది ఆల్రెడీ. అలాగంటే నేను మీరు కాల్ చేయడం కూడా రాలేనండి, అలాగే డాక్టర్ గారు. రేపు పొద్దున వచ్చేస్తానండి నేను అంటుంది.
ప్రస్తుతం సమయం 3:30 అవుతుంది. ఇప్పుడు మనం సత్తెన్నపల్లి అనే గ్రామంలో అయితే ఉన్నాము. ఇక్కడి నుంచి ద్వారకా తిరుమల ఎగ్జాక్ట్గా మనకి 4 కిలోమీటర్లు అయితే ఉంటుంది మెయిన్ టెంపుల్. ఒక్క గంటలో మన యొక్క పాదయాత్ర అనేది పూర్తవుతుంది. ఈ నైట్కే స్వామివారిని దర్శనం కూడా చేసుకోవచ్చు, కూడా స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. బాడీ నోట్లోంచి మాట కూడా వచ్చే. సో ఈ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ పండిస్తూ ఉంటారు. చాలా వరకు మనం వాడుకునే పామాయిల్ అయితే ఇక్కడి నుంచి అనేది తో పాటు కోకో ట్రీస్ కూడా ఎక్కువ. కోకో నెక్స్ట్ కొబ్బరి కూడా బాగుంటాయి. అరటి మొక్కలు, తోటలు ఇవన్నీ కూడా ఈ యొక్క దాంతో పండించే పంటలు. ఈ రోడ్డు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కువ మందికి ఇది ఒక రోడ్డు అనేది తెలీదు. చాలామంది రాళ్ళ గుంట నుంచి అయితే వెళ్తారు అనమాట, మా సైడ్ నుంచి వచ్చేవాళ్ళు. కానీ ఫస్ట్లో నేను కూడా ఒకసారి అటు వెళ్ళా. ఆ రోడ్లో చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది. రోడ్డు అంతా బాగోదు, మనం చాలా ఇబ్బంది పడతాం. సో తర్వాత గూగుల్లో వెతుక్కుంటే ఇటు ఒక రూట్ అనేది కనిపించింది. ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టు నేను నా ఫ్రెండ్, సో మేమిద్దరం ట్రై చేసాం. ఈ రూట్ అయితే బాగుంది, కాలినడకన చాలా ఈజీగా అయితే ఇటు వెళ్ళిపోవచ్చు. అప్పటి నుంచి కూడా మేము ఎప్పుడు వచ్చినా ఇటైతే వస్తాం నడుచుకుంటా. సో ఈసారి నాతో పాటు ఒక ఆయన అయితే తీసుకొచ్చా. అది ఇంకొక గంటలో మన యొక్క పాదయాత్ర అనేది పూర్తవుతుంది. ఇక్కడ మనకి చుట్టూ తోటలు ఎటు చూసినా మొత్తం అన్నీ. అదిగో అల్లదిగో శ్రీహరివాసము వేల శేషమయము అదిగో అల్లదిగో శ్రీహరిము. ఏడుకొండల వాడ వెంకటరమణ గోవిందా గోవింద, ఆపద ముక్కుల వాడ అనాథ రక్షక గోవిందా గోవిందా. ఇప్పుడు సమయం ఉంది 4:30కే.
తిరుమల అయితే నీట్గా వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఇప్పుడైతే స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. ఇక్కడ పక్షులు కొంచెం ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఈ చెట్టు నిండా పక్షులే. మీకు వాటి సౌండ్ వినిపిస్తూ ఉంటుంది అనుకుంటున్నా. సో ఫైనలీ మనమైతే ద్వారకా తిరుమల రీచ్ అయితే దర్శనం చేసుకోవాలి. అలాగే రేపు మార్నింగ్ కూడా మనం స్వామివారిని అయితే దర్శనం చేసుకుంటాం. ఇప్పటివరకు చాలా బాధపడ్డాం, అంటే కానీ ఇప్పుడు ఎప్పుడైతే స్నానాలు చేస్తామో చాలా ఫ్రీ అయిపోయాం. ఇప్పుడు వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకోవాలి. Finally we are in Dwaraka Tirumala. దర్శనం చేసుకున్నాక మీకు గుడిని అయితే చూపిస్తా. సో నేనైతే ముందెళ్ళి బ్యాగ్ని లాకర్లో పెట్టేసి దర్శనం చేసుకోవాలి. తెలీదు ఇప్పుడు దర్శనం ఉందా లేదా, స్వామివారికి ఏమైనా సేవలు జరిగితే ఇప్పుడు దర్శనం అయితే ఇవ్వదు. ఒక గంట గంటన్నర అయితే ఆపేస్తుంది. ఏది లేదు అంటే మనం వెళ్ళి దర్శనం అయితే చేసుకోవచ్చు హ్యాపీగా. చూద్దాం స్వామివారి దయ మన మీద ఎలా ఉందో. ఇప్పటివరకు అయితే బాగానే ఉంది, ఇబ్బంది లేదు. ఈ యొక్క పాదయాత్ర ఇక్కడ కరెంట్ లేనట్టుంది, కొంచెం లైట్స్ అయితే లేవు ఇక్కడ. నా పిక్చర్ మీకు అంతా బ్లర్గా అంటున్నట్టుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. మనం ఫ్యూచర్లో కెమెరాని అప్డేట్ చేద్దాం. ముందు లైటింగ్ ఉంది మళ్ళీ, సో అక్కడ మీకైతే బాగానే అంతది. సో మీకు గుడి మొత్తాన్ని కూడా అయితే చూపిస్తా. ముందైతే వెళ్ళి దర్శనం చేసుకుని వస్తా. మీకు ఈ మండపం చాలామంది తెలిసి ఉంటుంది, మీలో వచ్చిన వాళ్ళందరికీ కూడా. ఇవైతే మండపాలు ద్వారకా తిరుమల ముందు పెద్ద పెద్ద మండపాలు. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా కళ్యాణాలు అనేవి ఈ మండపాల్లో జరుగుతూ ఉంటాయి. పక్కన ఏంటంటే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కొంచెం మిషనరీ గట్రా వాడుతున్నారు. మీకు మైక్ క్వాలిటీ సరిగ్గా వినిపిస్తుందో లేదో తెలియదు. అలాగే ఇప్పటి వరకు స్వామివారికి సేవ అనేది చేసినట్టున్నారు. ఇప్పటి వరకు దర్శనాలు అయితే ఆపేశారు, ఇప్పుడే జస్ట్ దర్శనాలు అయితే వదిలారు. కొంచెం క్రౌడ్ అనేది ఎక్కువగా ఉంది. మనం ఒక్క 20 మినిట్స్ కనుక వాళ్ళని వదిలేసామంటే క్రౌడ్ మొత్తం ఫ్రీ అయిపోతుంది. తర్వాత మనం కూడా వెళ్ళి స్వామివారిని చాలా ప్రశాంతంగా అయితే దర్శనం చేసుకోవచ్చు. చూడడానికి మొత్తం అంతా కూడా తిరుపతిలాగే ఉంటుంది, కానీ ఇక్కడ మనకి అంత క్రౌడ్ అయితే ఉండదు. దర్శనం అనేది చాలా బాగా అయితే జరుగుతుంది. సో చాలా అయితే చాలా గుడి చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను ఎప్పుడు వచ్చినా చాలా ప్రశాంతంగా అయితే ఫీల్ అవుతాయి ఈ గుడిలో. మీకు చూపిస్తాను నైట్ మొత్తం అంతా.